శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 46వ అధ్యాయం. కాకా కుమారుని ఉపనయనం, మేకల కథ. బాబా దర్శనం పరమపావనం. బాబా భక్త సేవకుడు. ఎవరు బాబా యందు మనఃపూర్వకమైన భక్తి విశ్వాసాల నుంచి మనోవాక్కాయ కర్మలచే బాబాని స్మరిస్తూ ఉంటారో వారి కోరికను బాబాని నెరవేరుస్తారు. బాబా కృపను పొందిన వారిని ఆయన ఎల్లప్పుడూ ఏదో ఒక రూపంలో ఆదుకుంటారు. కాకాసాహెబ్ తన కుమారుని ఉపనయనం నాగ్పూర్లో చేతలు పెట్టాడు. అదే సమయానికి నానాసాహెబ్ చందోర్కర్ తన పెద్ద కుమారుని గ్వాలియర్లో వివాహం చేయ నిశ్చయించుకున్నాడు. వారిద్దరూ షిరిడీకి వచ్చి బాబాని తమ తమ కార్యక్రమాలకు రమ్మని ఆహ్వానించారు. అంతట బాబా, మీరు శ్యామను నా ప్రతినిధిగా తీసుకుని వెళ్ళండి, నేనే నా కాశీయాత్ర ముగించుకుని గయలో మిమ్మల్ని కలుస్తాను అన్నారు. బాబా ఆజ్ఞ మేరకు శ్యామ అప్పకోతిని వెంట పెట్టుకుని కాకాసాహెబ్ కుమారుని ఉపనయనానికి నాగ్పూర్ వెళ్లారు. అచ్చట 200 రూపాయలు శ్యామకు కానుకగా కాకాసాహెబ్ సమర్పించాడు. అక్కడి నుంచి అప్పాకొత్తి, శ్యామ ఇద్దరూ గ్వాలియర్లో నానాసాహెబ్ ఇంట వారి కుమారుని పెళ్లికి వెళ్లారు. అంతటి నానాసాహెబ్ చందోర్కర్ 100 రూపాయలు శ్యామకు బహుకరించాడు. అతని బంధువైన జటారు కూడా 100 రూపాయలు ఇచ్చాడు. అచ్చటి నుండి వారిద్దరూ కాశీపోయారు. కాశీలో బాబాకి గొప్ప సన్మానం జరిగింది. వారిద్దరూ అయోధ్య కాశీ వెళ్లారు. కాశీలో పూజారి ఇంట్లో బస చేశారు. ఆ పండ ఇల్లు చాలా పెద్దది. ముందు భాగంలో బాబా పెద్ద ఫోటో ఒకటి వేలాడదీయబడింది. దానిని చూడగానే శ్యామ ఆనందంతో మైమర్చాడు. వారికంటే ముందు నేనే గైకపోయి వారిని కలుస్తానన్న బాబా పలుకులకు అర్థం తెలిసిందప్పుడు. అట్లే జంతువుల పట్ల కూడా వారి ప్రేమ అత్యంత గొప్పదని గ్రహించాలి. ఒకనాడు ఉదయాన బాబా లెండితోట నుండి వస్తూ మార్గమధ్యంలో ఒక మేకల మందని చూశారు. అందులో 2 మేకలు ముద్దొస్తూ ఉండడంతో వారిని 32 రూపాయలు ఇచ్చి కొన్నారు. భక్తులంతా ఇది విని ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఒక్కొక్క మేక 2 రూపాయలు కానీ 3 రూపాయలు కానీ మాత్రమే ధర పలుకుతోందప్పుడు. ధర బాగా ఎక్కువ పెట్టి మేకలు కొన్నారని బాబాని అన్నారు. శ్యామ, తాచాకొత్తి కూడా ఎందుకు ఇలా చేశారని అడిగారు. అంతటా బాబా, నేను సన్యాసిని, నేను డబ్బు పొదుపు చేసి నిల్వ ఉంచుకోరాదు అంటూ తన ఖర్చుతోనే 4 సేర్ల శనగపప్పును కొని మేకలకు పెట్టించారు. అటు పిమ్మట ఆ మేకలను మరలా వాటి యజమానికి ఇచ్చివేసి మేకల పూర్వజన్మ వృత్తాంతం ఇట్లా చెప్పసాగారు. ఈ మేకలు గత జన్మల అన్నదమ్ములు. పెద్దవారైన కొద్దీ వారిద్దరు శత్రువులైపోయారు. పెద్దవాడు సోమరి, చిన్నవాడు చురుకైనవాడు. అందుచే బాగా ద్రవ్యం సంపాదించి ధనవంతుడయ్యాడు. అసూయ చెందిన పెద్దవాడు ఎలాగైనా తమ్ముని చంపి తన ద్రవ్యాన్ని అపహరించాలనుకున్నాడు.
ఒకనాడు పెద్దవాడు తమ్ముని తలను ఒక పెద్ద కర్రతో మోదాడు. చిన్నవాడు తక్కువ తిన్నాడా? వెంటనే గొడ్డలు తీసుకుని అన్నం నరికివేశాడు. ఇద్దరూ అక్కడే చనిపోయారు. వారి కర్మఫలం చే ఇప్పుడు మేకలుగా జన్మించారు. వారిని స్వాంతనపరచుటకే నేను అట్లా చేశానన్నారు బాబా. చూసారా, మేకల పట్ల బాబా ప్రదర్శించిన ప్రేమ ఎట్లాంటిదో. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.